ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి చాలా వేగంగా సభ్యత్వ నమోదు పూర్తి చేసుకుంటూ, అదేవిధంగా గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆదోని మండలం సంతెకుడ్లూరు గ్రామ మైనారిటీ యువత సమాజ సేవలో ఎంతో చురుగ్గా పాల్గొనడంతో వారిని ఆహ్వానించి మరి ఎంహెచ్పిఎస్లో చేర్చుకోవడం జరిగింది. మరి అందులో నాయకత్వం తీసుకోవడానికి మరి సద్దాం హుసేన్ గారు ముందుకు రావడం వల్ల ఆ సోదరులు ఎస్ సద్దాం హుసేన్ గారిని సంతెకుడ్లూరు ఎమ్హెచ్పిఎస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మైనారిటీ హక్కుల సమితి పరిరక్షణ సమితి వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షిబ్లీ గారి ఆదేశాల మేరకు మొత్తం కమిటీని తయారు చేయడం జరిగింది. ఆ, వరుసగా పేర్లు చెప్తాను. ఎస్ సద్దాం హుసేన్ ఎమ్హెచ్పిఎస్ సంతెకుడ్లూరు గ్రామ president, Sheikh Dood Peera vice president, S K Tipu Sultan vice president, N Maula Saab secretary అనగా కార్యదర్శి, P Abdul joint secretary, I Mehboob Basha joint సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క వివరాలన్నింటినీ ఎమ్హెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షిబ్లీ గారికి పంపడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో సంతెకుడ్లూరు గ్రామంలో ఉన్నటువంటి మైనారిటీల సమస్యలు, ఈ యొక్క షాదీఖానా కావచ్చు, ఈద్గా సమస్య కావచ్చు, అదేవిధంగా అందరికీ కుల మతాలకు అతీతంగా పనికొచ్చే ఆసుపత్రి కావచ్చు, రోడ్లు కాలువల సమస్యలు కావచ్చు, పాఠశాలల్లో భోజనం విషయం కావచ్చు, పాఠశాల నిర్వహణ కావచ్చు, అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా ఎమ్హెచ్పిఎస్ చురుగ్గా పాల్గొనాలని చెప్పి కమిటీకి నేను సూచిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సంతెకుడ్లూరు ఒక అభివృద్ధిలో, సంతెకుడ్లూరు అన్ని వర్గాల అభివృద్ధిలోను, మైనారిటీ అభివృద్ధిలోను ఎమ్హెచ్పిఎస్ యొక్క పాత్ర ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఎమ్హెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.